Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు KGN మండీ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ములకల చెరువులో చూసుకుంటే ధరలు చూసుకుంటేనా దోరకాయలు ఉంటే నెంబర్ వన్ క్వాలిటీలో దోరలు ఉంటే రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై అయితే సూపర్ టాప్ అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. రెండు పది, రెండు వందలు కూడా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. దోరలు ఉంటే క్వాలిటీలు ఉంటే రెండు వందల పైనే. ఈ కలర్లు కొంచెం క్వాలిటీలు కలర్లు ఏమైనా ఉంటే నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై ఈ రేట్లు అయితే పడడం జరిగాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై ఈ రేట్లు. ఇక జ్యూస్ కాయ చూసుకుంటే యాభై, అరవై, డెబ్బై, ఎనభై ఇవైతే జ్యూస్ కాయలు పలుకుతున్నాయినా. రైతులు గమనించాల్సింది ఏమంటే దోరకాయలు పీక్కుండా క్వాలిటీలు దోరలు ఉంటే రెండు వందలు, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే మనకు చెరువులో పోయింది. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సు సూపర్ టాప్ రెండు వందల యాభై రూపాయలు. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇప్పటి వరకు అయితే రెండు వందల యాభై రూపాయలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.